హాయ్ అండి, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఏం రెసిపీ చేశానో మీకు అర్థమైపోయింది కదా. మా గార్డెన్లోని పాలక్తో పాలకూర పప్పు అండి. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఏదేమైనా ఆర్గానిక్ వెజిటేబుల్స్తో మనం రెసిపీ చేసుకుంటే ఆ రుచే వేరబ్బా. మేము జాంబియాకి వచ్చి అయితే వన్ ఇయర్ అవుతుందండి. ఈ వన్ ఇయర్లో ఎప్పుడు కూడా పాలకూరతో ఏ రెసిపీ చేయలేదు. ఈ రోజు చేయబోతున్నానంటే నా ఆనందానికైతే హద్దులు లేవండి. ఇక్కడైతే మేము పాలకూరకు కావాల్సిన కరిమాకు, పచ్చిమిర్చి అయితే తెంపేస్తున్నాము. ఆ తర్వాత అయితే పాలకూర ఉన్న తోటలోకి అయితే వచ్చేసాము. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, మొత్తం కూడా ఆర్గానిక్ అండి. మనం వేసుకున్న గింజలతో వచ్చిన కూరగాయలు ఏవైనా సరే మనం ఈరోజు వండబోతున్నాం అంటే ఆ ఆనందం అనేది మాటల్లో చెప్పలేనండి. నా ఆనందం కూడా ఈరోజు అలాగే ఉంది. అంటే పాలకూర చాలాసార్లు వేసానండి. వేసిన ప్రతిసారి మా కోళ్ళు అయితే వేళ్ళతో సహా తినేసాయి. ఈ పాలకూరనైతే మా వారు తొందరగా వండేసాయి, మళ్ళీ కోళ్ళు తినేస్తాయి అన్నారు. నేను ఇక్కడ పాలకూర కట్ చేద్దామంటే నా కూతురు ఏమో ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ చూపించు మమ్మీ అంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. నేను ఎప్పుడైనా ఓట్స్ లేదంటే ఫ్రైడ్ రైస్లో యూజ్ చేశాను, ఎప్పుడు రెసిపీ చేయలేదు. నెక్స్ట్ టైం అయితే ఎగ్స్ వేసి చేస్తాను, వీడియోస్లో చూసాను. మేమైతే ఇక్కడ పాలకూర కట్ చేసేసాం. చిక్కుడుగా అయితే త్రీ మంత్స్ నుంచి కాస్తూనే ఉందండి. మేము ఇండియా వచ్చే వరకు కాస్తట్టుంది, అంతగానం వెళ్తుంది. తిని తిని మాకే యాస్ట్ వస్తుంది. మేము ఇక్కడ వచ్చేసరికి అయితే మా కోళ్ళు చూడండి ఫుడ్ కోసం ఎలా ఎదురు చూస్తున్నాయో. ఇప్పుడు నా స్టైల్లో పాలకూర పప్పు చేయబోతున్నాను. కట్ చేసుకున్న పాలకూర, పచ్చిమిర్చి, కరిమాకు ఇవన్నీ కూడా ఒకటికి నాలుగు సార్లు అయితే కడిగేసుకున్నాను. పాలకూర చాలా లేతగా ఉందండి, కాడలతో సహా కట్ చేసి పెట్టుకున్నా. మరి పప్పు కూడా కావాలి కదా. నేనైతే చిన్న గిన్నెలో కందిపప్పు తీసుకున్నాను. మంచిగా కడిగేసి దాంట్లో కొంచెం పసుపు, నాలుగైదు పచ్చిమిర్చి వేసి అయితే ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకున్నాను. పప్పు కూలయ్యే వరకు అయితే నేను వేరే కడాయి పెట్టేసుకొని అయితే ఇక్కడ పాలకూర ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ పాలకూర పప్పుకు కావాల్సింది చూడండి, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక ఆనియన్ కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పాలకూర కొంచెం పులుపు కోసం అయితే నేను ఇక్కడ నిమ్మకాయ తీసుకుంటున్నాను. మనము చింతపండు కూడా తీసుకోవచ్చు. పోపు అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు కడాయిలో కొంచెం నూనె వేసేసుకొని అది వేడయ్యాక ఇప్పుడైతే ఫస్ట్ నేను ఓ నాలుగైదు ఎండుమిర్చి, ఎండుమిర్చి తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, జీలకర్ర తర్వాత కొన్ని ఆవాలు, నెక్స్ట్ అయితే కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి నాలుగైదు, ఇందులోనే కొంచెం పసుపు అయితే వేసేసి కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోనే కరిమాకు రెబ్బలు వేసుకోవాలి. కరిమాకు ఇవంతా అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఆరేడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత అయితే ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నది వేసేసుకోవాలి. ఆనియన్ కొంచెం రెడ్ అయ్యాక ఇందులోనే సరిపడంత ఉప్పు, నేనైతే పప్పులో ఉప్పు వేయలేదు కాబట్టి ఇక్కడే వేసేస్తున్నాను. కొంచెం కారం కూడా వేసాను. కారం వేయడం వల్ల ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. నెక్స్ట్ ఇవన్నీ అయ్యాక ఇందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న పాలకూరని వేసేసుకోవాలి. మొత్తం కూడా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేస్తే ఐదంటే ఐదు నిమిషాలలో ఉడికిపోతుంది. ఎందుకంటే ఆకుకూరలు తొందరగా మగ్గిపోతాయి కదా. ఇక్కడ నేను అన్నం కూడా వండేస్తున్నాను. ఇప్పుడు పప్పు కుక్కర్ మూత తీసి చూస్తే చక్కగా పప్పు ఉడికిపోయిందండి. ఉడికేటప్పుడు నేను కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకున్నాను.
ఈ పప్పునైతే ఇప్పుడు పాలకూరలో వేసేసి చక్కగా కలిపేసుకోవాలి. పప్పుని తక్కువ వాటర్ వేసుకొని గట్టిగా మనం ఉడకబెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ ఇక్కడ వేసాక వాటర్ వేయాల్సి వస్తుంది. అలా వాటర్ వేయడం వల్ల కలరు టేస్ట్ మారిపోతుంది, ఇంకా టైం కూడా ఎక్కువ పడుతుంది కదా. అందుకే నేను ఉడికేటప్పుడే ఎక్కువ వాటర్ వేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను పులుపు కోసం అయితే ఇక్కడ నిమ్మకాయ రసం వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. ఇదేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో మంచి టేస్టీ వచ్చేలాగా పాలకూర పప్పుని ఇలా కూడా చేసుకోవచ్చు. ఎందుకు ఇలా అంటున్నానంటే మనం చాలాసార్లు అయితే కుక్కర్లోనే అన్నీ వేసేసి ఆ తర్వాత పోపు పెట్టుకుంటాం కదా, ఆ ప్రాసెస్ కూడా చాలా బాగుంటుంది. కానీ నేను వన్ ఇయర్ తర్వాత చేశాను. మరి తింటే ఎలా ఉండాలి, ఒక ఫంక్షన్లో తిన్న ఫీల్ రావాలనే ఈ ప్రాసెస్లో చేశాను. ఇప్పుడైతే పిల్లలు తింటున్నారు, మరి ఎలా ఉంది ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఇబ్బు ఎక్కడుంటే అక్కడ అల్లరేనండి. రాగానే నిమ్మకాయ టేస్ట్ చేశాడు, ఆ తర్వాత అరిటాకును ఏదో చెక్ చేస్తున్నాడు. నేనైతే ఇక్కడ పాలకూర పప్పుతో పాటు ఇంకొన్ని ఐటమ్స్ చేశాను పిల్లలకి ఇష్టమని. ఫస్ట్ అయితే గుడ్లు ఉడకబెట్టాను. ఆ తర్వాత ఇక్కడ చూడండి బుర్రలు అంటారు కదా, ఇవి కూడా ఫ్రై చేశాను. నెక్స్ట్ వచ్చేసి లౌజ్లు అంటారండి, తెలుగులో ఏమంటారో నాకు తెలియదు. ఇవైతే సజ్జపిండితో చేస్తారు. నెక్స్ట్ మా ఇన్నుకి ఇష్టమైన బెండకాయ ఫ్రై కూడా చేశాను. చుట్టంతా పెద్ద పెద్ద చెట్లు, పచ్చని గార్డెను, అరిటాకులో భోజనం, ఫీల్ సూపర్ కదా. ఇవైతే మా అమ్మ చేసేది మా చిన్నప్పుడు, నువ్వులు బెల్లం వేసి. ఇప్పుడు నేను మా పిల్లల కోసం చేశాను.
హాయ్ దోస్తులు, రండి ట్రై చేద్దామా. ఇవన్నీ మా మమ్మీ చేసిన దిబ్బు అయితే ఆల్రెడీ తినేస్తున్నా. నేను అన్నీ కలుపుకొని తింటే చాలా చాలా బాగుంది దోస్తులు. నేను గ్రీన్ వెజిటేబుల్స్ తిన్నాను అస్సలు, కానీ ఇది నాకు చాలా అంటే చాలా ఇష్టం. నేను ఇబ్బుకి తినిపిస్తున్నా, ఇబ్బు అయితే బాగుందని చెప్పాడు. ఏ నాకు ఇష్టమైన బెండకాయ ఫ్రై ఎవరు చేసినా నాకు ఇష్టం లేదు, ఓన్లీ మమ్మీ ఇంకా రైనా దీది చేస్తేనే నాకు చాలా ఇష్టం.
అవునండి, వాళ్ళ అత్త చేసిన బెండకాయ ఫ్రై అన్న చాలా ఇష్టం. నేను ఎప్పుడైనా ఇక్కడ ఫ్రై చేసినప్పుడు వాళ్ళ అత్తను గుర్తు చేస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి అయితే మా ఇన్ను ఫుడ్ తినడం స్టార్ట్ చేసిందంటే అది ఎగ్ ఇంకా బెండకాయ ఫ్రైనే.
ఇప్పుడు చూడండి, ఇబ్బు పారిపోతాడు.
అవునండి, ప్రతిసారి కోలన్న డిస్టర్బ్ చేస్తే ఈసారి ఇది ఇలా డిస్టర్బ్ చేసింది. మరి మీకు మా వీడియో నచ్చిందా?
లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.